తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది గూడూరు మండల పరిధిలోని మంగలపూరు వద్ద శ్రీనివాస మైనింగ్లో అక్రమ మైనింగ్ జరుగుతోందని ఆరోపిస్తూ నేడు వైసీపీ నేత ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ వైసీపీ నాయకులతో కలిసి పరిశీలించేందుకు వెళ్తున్న క్రమంలో ఆయన నివాసం వద్ద పోలీసులు అడ్డుకున్నారు సదరు మైనింగ్ను పరిశీలించేందుకు అధికారుల అనుమతులు తప్పనిసరి అంటూనే పోలీసులు నోటీసులు అందజేసి అడ్డుకోవడంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది భారీ సంఖ్యలో వైసీపీ నాయకులు కార్యకర్తలు ర్యాలీగా వెళ్తున్న క్రమంలో పోలీసులు మోహరించి అడ్డుకోవడంతో కాసేపు వాగ్వాదం చోటు చేసుకుంది ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ప్రజలను కించపరిచే విధంగా వ్యవస్థలు ఉండకూడదన్నారు ఒక ఎమ్మెల్సీగా తన పరిధిలో అక్రమ మైనింగ్ జరుగుతోందన్న విషయం తెలుసుకుని పరిశీలకు వెళ్తుంటే పోలీసులు అడ్డుకోవడం ఏమిటని ప్రశ్నించారు ప్రభుత్వ ఆస్తులను తనిఖీ చేసే హక్కు తనకు ఉంటుందన్నారు అధికారుల వ్యవహార సీమ తమ తీవ్రంగా ఖండిస్తున్నామని తగిన మూల్యం చెల్లించుకుంటారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు కొన్ని నెలలుగా శ్రీనివాసం మైనింగ్ అనేది యాక్చువల్గా మన సంబంధం లేదు తెలంగాణ సంబంధం మైనింగ్ అండి గతంలో ఎంఎస్ రామరెడ్డి అని ఒక ఆయన పెద్ద వచ్చింది యాభై ఆరులో పంతొమ్మిది వందల యాభై ఆరులో నీళ్ళు తీసుకున్నారు ట్వంటీ ఇయర్స్ తర్వాత ట్వంటీ ఇయర్స్ తర్వాత అది ఇంకొక రామ్ రెడ్డి పేరు మీద అది ట్రాన్స్ఫర్ అయ్యింది తర్వాత ఈయన శ్రీనివాస మైనింగ్స్ అని ఈయన మీద వచ్చినట్టుగా తెలంగాణ ఆయన తెచ్చుకున్నారు తర్వాత కొంత కాలం జరిగింది ఇప్పుడు మా మధ్యలో సెంట్రల్ గవర్నమెంట్ క్లారిటీ ఇచ్చింది మైనింగ్ కొన్ని కొన్ని మైకా ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా వాళ్ళ కంట్రోల్ అయిపోతాయి వాళ్ళ రూల్ ప్రకారం ట్వంటీ ఇయర్స్ అయిన తర్వాత ఆక్షన్ వేసి వాళ్ళు పర్మిషన్ ఇస్తారు అలాంటిది ఏమి లేకుండా ఏడీ గారు చేస్తున్నటువంటి దుర్మార్గం ఏంటంటే ఆయన పర్మిషన్ ఇచ్చేస్తానంటే రికార్డెడ్గా ఉండాలి కదా ఒక పర్మిషన్ రావాలంటే మైనింగ్కి పొల్యూషన్ ఉండాలి పొల్యూషన్ సర్క్యూట్ ఉందా గ్రీన్ ట్రిబ్యునల్కి సంబంధించి నిబంధనలు ఉండాలి పర్మిషన్ ఇవ్వాలి అది ఉందా ఇవేమీ లేకుండా ఆయన ఇచ్చేస్తానంటే అది ఉందంటే అసలు అదైనా చూపిస్తాను మేము అడుగుతున్నాం ఆ పేపర్ అయినా మీకు పర్మిషన్ ఉన్న పేపర్ అయినా మాటల్లో చెప్తున్నారు వాళ్ళు దొంగలు అని చెప్పేదానికి నిన్న మేము ఈ రకంగా పోతున్నామని సబ్ కలెక్టర్ని గారిని కలిసిన తర్వాత మరి మా వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత ఎంత తెలిసిందో రాత్రి బెట్లు పదార్థాలన్నీ కూడా పక్కగా మళ్ళీ ఇచ్చేస్తారు ఆ వీడియోస్ కూడా ఉన్నాయి అక్కడ ఉన్నటువంటి బండ్లు మిషన్లు కూడా అన్నీ కూడా పక్కకి ఏంది అవసరం ఏముంది నీకు రాజపత్రం ఉంటే పర్మిషన్ ఉంటే నువ్వు ఈ రకంగా చేయాల్సిన అవసరం ఏముంది ఒక పోలీస్ అధికారు వచ్చి వాళ్ళ తరఫున మాట్లాడతారు వాళ్ళకి అన్నీ ఉన్నాయంటారు నువ్వు చూసావా అయ్యే మీదే అవసరం లేదంటారు దుర్మార్గంగా మాట్లాడుతున్నారు వ్యవస్థకే నష్టం ఇట్లాంటి అధికారి వాళ్ళ వ్యవస్థకే నష్టం అది కరెక్ట్ కాదు మిగతా వాళ్ళు మర్యాదించి మాట్లాడుతుంది బేసిఫిక వెంటనే ఫోన్ చేసి మర్యాదగా వన్ వీక్ టైం ఇవ్వండి మీరు రిపోర్ట్ చేయి మీరు ఇచ్చారు కదా వాటి మీద వెరిఫై చేస్తాం ఫ్యూ డేస్ అని అడిగారు అట్లా కాదు ఫ్యూ డేస్ అంటే ఎన్ని రోజులు మేడం అంటే వారం రోజులు ఇవ్వండి అని అన్నారు గారు అయితే నిన్ననే చెప్పారు మీరు పోయి చూసుకుని మావాడు కూడా వస్తే మీరు చూసుకోరండి అని అన్నా ఏందో డిపార్ట్మెంట్కి డిపార్ట్మెంట్కి అండర్స్టాండింగ్ లేదు ఏందో అని అర్థం కావడం అంటే సరే ఏదే రకంగా ఏడీ మైనింగ్ పర్మిషన్ తీసుకో మైనింగ్లకు అంత అట్టే తీసుకొని ఇస్తున్నారా నాకు లెజిస్లేటివ్గా నాకు హక్కు ఉంది మా మండల మా మండల ఎంపీపీకి హక్కు ఉంది సర్పంచ్కి హక్కు ఉంది ప్రతి పౌరుడు కూడా చూసుకోవచ్చు లీజు హోల్డర్ అతను అంతే హక్కుదారుడు కాదు లీజు హోల్డర్ లీజ్ తీసుకుంటే లీజు ఏ నిబంధనల ప్రకారం అవుతున్నారు లోతుకి వెళ్తున్నారు లేదని ప్రతి పౌరుడు పరిశీలించే అధికారం ఉంది అది లేదని మాట్లాడడం కరెక్ట్గా ఎందు వాళ్ళు పక్కన మాట్లాడుతున్నారు కొద్దిమంది అందరం లేదు కొద్ది మంది పోలీసుడు అది కరెక్ట్ కాదనేది మా భావన ఈ ప్రజాస్వామ్యంలో అందులో ప్రజాప్రభుత్వాలు ఉండేది ప్రజల కించపరిచే విధంగా వ్యవస్థలు ఉండకూడదు అనేది నా భావన అందుకే నేను ఖండిస్తున్నాను ఈ దుర్మార్గం కరెక్ట్ కాదు ఈ రకమైన బ్రిటిష్ మెంటాలిటీ తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ అసలు కరెక్ట్ కాదు తగ్గిన మూలం చెల్లించుకుంటారు దాంట్లో ఇంకొక ఆలోచన ఉండవు ఎవరు ఏ ఆఫీసర్ మీరు ఏజెంట్ లాగా మాట్లాడతారా కరెక్ట్ కాదు ఏం చేస్తారు ప్రాణాలు తీసేస్తారా ఏంది దుర్మార్గం భాష లేదా భాష నేర్చుకుని కదా రావాలి మర్యాద లేదా కరెక్ట్ కాదని కూడా నేను తెలియజేస్తున్నాను నేను ప్రివిలేజ్ కమిటీ కూడా చెప్తున్నాను నా నా హక్కున పక్కపరుస్తు నాకు ప్రివిలేజ్ ఉంది ఎక్కడికి వెళ్ళినా ప్రభుత్వం అస్సలు తనిఖీ చేసే అధికారం నాకుంది ఎలక్షన్లో గూడూరు వేస్తే వెంకటగిరి ఎలక్షన్లో కూడా ఎన్నిక నేను పరిశీలించే అధికారం నాకుంది నేను చెప్పంగానే యాక్సెప్ట్ చేసి పంపించారు ఇక్కడ మాత్రం నేను పో నాజూరు మొత్తం ఉమ్మడి జిల్లా నా జూర్ డిక్షన్ నాజూరు డిక్షన్లో పోయేదాన్ని కూడా నాకు అబ్జెక్షన్ పెడితే ఎక్కడికి వెళ్తుంది ఈ ప్రభుత్వం ఎంత అరాచకమైన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఇది ప్రజలను కూల్చే ప్రభుత్వం అర్థం కావడం ప్రజా మనోభావాలు దెబ్బతీస్తూ ఉన్నారు దీని మీద వాళ్ళని గౌరవించి ఒక వన్ వీక్ పోస్ట్పోన్ చేస్తున్నాం వన్ వీక్లో సరైన కాగితాలు లేకపోతే అలా రెట్టి ఉత్సాహంతో మేము పోయి చూసుకోవడం ఇది చట్ట ప్రకారం ఒక పక్క కోర్టుతో పోరాడతాం వ్యవస్థలతో కూడా మా ప్రజా ప్రజలను సహకారం తీసుకొని ముందుకు వెళ్తామని